పెద్దలు కేసీఆర్ గారి ఆశీ ఆశీస్సులతో నామినేషన్ వేయడం జరిగింది.
Right okay right.
రేపు ఘనంగా హరీష్ రావు గారి ఆధ్వర్యంలో, అందరూ శాసన సభ్యుల ఆధ్వర్యంలో నియోజకవర్గం నుంచి అశేష జనవాళితో రేపు ఘనంగా మళ్ళీ ఇంకొక రెండు సెట్ల నామినేషన్ మెదక్ పట్టణం నుంచి ర్యాలీలో వచ్చి వేయడం జరుగుతుందని మీకు తెలియజేస్తా ఉన్నాం.
Prasanna.
అయితే ఇవాళ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి నేను నామినేషన్ వేశాను. నాకు పదకొండు సంవత్సరాలు ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న మూడు జిల్లాలు, మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా, సిద్దిపేట జిల్లాలో పదకొండు సంవత్సరాలు పనిచేసిన అపార అనుభవం ఉంది. ప్రజల ఆదరణ ఉంది. కలెక్టర్గా, ప్రజల కలెక్టర్గా నేను పనిచేసి వారి అందరి ఆదరణ ఉన్నందుకే ఎక్కడా లేని విధంగా భారతదేశంలో ఏ జిల్లా కలెక్టర్కు దక్కని అరుదైన అవకాశం నాకు ఇవాళ దక్కినందుకు ఈ గడ్డ మీద ఉన్న ప్రతి కుటుంబానికి, మెదక్ పార్లమెంట్ సీట్లో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా నేను ఇవాళ ప్రత్యేకంగా వారికి తల వంచి సవినయంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. మరి పదకొండు సంవత్సరాలు సుదీర్ఘకాలం నేను వారి మధ్యలో పనిచేసే అవకాశం ఒకటే ప్రాంతంలో నాకు ఇవ్వడం అనేది నాకు ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇచ్చిన ప్రజల ఇచ్చిన అదృష్టం నాకు ఇవాళ. మరి వారి ఆదరణ ఉన్నదని చెప్పి ఇవాళ గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు నన్ను పార్టీగా పార్టీ టికెట్ నుంచి కంటెస్ట్ చేయమనడము, వారి ఆశీస్సులతో, హరీష్ అన్న గారి ఆశీస్సులతో, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆశీస్సులతో ఇవాళ నేను ముందుకొచ్చి నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఒక్క విషయం ఘంటాపదంగా నేను ఇవాళ ఈ గడ్డ నుంచి చెప్తా ఉన్నా. పదకొండు సంవత్సరాలు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి నేల, ప్రతి ఊరు తిరిగాను. ప్రతి గ్రామంలో ప్రజలను గుర్తుపట్టి పేరు పెట్టి పిలిచే నాకు ఉంది, చనువు ఉంది. అందరినీ కూడా ఇవాళ ఏ ఊరికి వెళ్ళినా కూడా ఒక వంద మంది కుటుంబాలకు నాకు సత్తంబాలు ఉన్నాయి. ప్రజల మనిషిగా, ప్రజల ఆఫీసర్గా, ప్రజల కలెక్టర్గా నేను పనిచేశా. ఇవాళ నేను మన మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లకి తల వంచి సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఒక్క నిమిషం ఆలోచించండి, ఇవాళ అభ్యర్థులు ఎవరున్నారు, ఏ అభ్యర్థి ఏం ఎలాంటి గుణగణాలు ఉన్నాయి? ఇవాళ కాంగ్రెస్ పార్టీ తప్పుడు గ్యారంటీలు ఇచ్చి, ఇంటింటికి బాండ్ పేపర్ ఇచ్చి, బాండ్ పేపర్కు ప్రాణం ఉంటే బాండ్ పేపర్ జీవితాంతం ఏడిచే విధంగా చెల్లని కాయిదాన్ని చేసి ఇవాళ ప్రజలను మోసం చేసి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ దగా చేసి ప్రజలను, తెలంగాణ ప్రజలను మోసం చేసి ఇవాళ బాండ్ పేపర్లు ఇచ్చి దొంగ ఓట్లు వేసుకొని ఇవాళ ప్రభుత్వాన్ని వెళ్ళి నాలుగు నెలల్లోనే వారి అసలు రంగును భయపెట్టి రైతులను, ప్రజలను అందరినీ కూడా కరెంటు లేకుండా, నీళ్లు లేకుండా, పంటలు లేకుండా దుఃఖ సాగరంలో నింపింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఒక పార్టీ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి, ఇంకొక పార్టీ అభ్యర్థి అతను స్వంతంగా కూడా ప్రజలను మోసగించిన అభ్యర్థి. ఇవాళ దుబ్బాక నియోజకవర్గంలో స్వర్గీయ రామ్ రామలింగారెడ్డి గారు చనిపోయిన తర్వాత బై ఎలక్షన్లో అమలు కాని హామీలు ఇచ్చి, ఆలోచనకి ఏదొస్తే అది ప్రజలను మోసగించడానికి హామీలు ఇచ్చి ప్రజలందరినీ కూడా ఒక యూట్యూబ్లో వారు పంపిన వీడియో చూడమని అడుగుతా ఉన్నా. జో జీతా హై ఓ సికిందర్ అంటారు వారు. భార్యను భర్తను విడదీయండి అని అయినా ఓటు అడుగుతున్నారు. ఇది ఎక్కడి ఆచారం? ప్రజలు విజ్ఞులు, ప్రజలు ఆలోచిస్తారు. ఇవాళ దుబ్బాక ప్రజలను మోసం చేసి అబద్ధపు హామీలు ఇచ్చి ఇంటింటికి నాగలిస్తా అని, ఇంటింటికి రెండు ఎడ్లు ఇస్తా అని, ఇంటింటికి నేను నిరుద్యోగానికి రెండు వేల రూపాయలు సొంత డబ్బులు ఇస్తా అని ఇవాళ మోసం చేసి అతి పన్నెండు వందల ఓట్లతో గెలిచి నాలుగు సంవత్సరాలు పదవి అనుభవించి మళ్ళీ ఏమీ కూడా ఇవ్వక ప్రజలు మంచి బుద్ధి చెప్పి యాభై నాలుగు వెయ్యిల ఓట్లతో మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఘోర పరాజయం చెందిన వ్యక్తి ఇంకొక అభ్యర్థి. మరి దుబ్బాకలో చెల్లని నాణ్యం మెదక్ పార్లమెంట్ జిల్ మొత్తంలో ఆరు ఏడు నియోజకవర్గాలు ఏ విధంగా చెల్లుతుంది? దుబ్బాకలో చెల్లని నాణ్యం సంగారెడ్డిలో ఏ విధంగా చెల్లుతుంది? పటాన్చెరులో ఏ విధంగా చెల్లుతుంది? పక్కనున్న గజ్వేల్లో ఏ విధంగా చెల్లుతుంది? సిద్దిపేటలో ఏ విధంగా చెల్లుతా ఉంది? ఇవాళ అన్ని అబద్ధాలాడి ప్రజలను మోసం చేసి సీటు కొరకు, ఒక అసెంబ్లీ సీటు కొరకు ఇవాళ ప్రజలను మోసగించి ప్రజలందరూ కూడా చిత్త బుద్ధి చెప్పి పక్కకు పంపిండ్రు. మరి అదే నియోజకవర్గంలో దుబ్బాక నియో దుబ్బాక మెదక్ పార్లమెంట్లో దుబ్బాక నియోజకవర్గం ఉన్న దగ్గర ఓడిపోయి ఇవాళ ప్రజలను ఓట్లు అడిగి మోసగించే ప్రయత్నం మళ్ళీ జరుగుతూ ఉంది. మరి నేను కలెక్టర్గా పనిచేసి ప్రజల కలెక్టర్గా ఉండి ఎప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సేవ చేయాలనే ఆలోచనతో ముందుండి ఇవాళ నేను అభ్యర్థిగా వచ్చినప్పుడు ఒక్కటి ప్రజలను కోరుతా ఉన్నా. ఇవాళ మెదక్ ఓటర్లందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మీరు దయచేసి అభ్యర్థులను ముగ్గురిని చూడండి, ప్రధాన పార్టీ అభ్యర్థులను. ఏ అభ్యర్థి గుణగణాలు ఏ విధంగా ఉన్నాయి చూడండి, ఏ అభ్యర్థి అభ్యర్థి అర్హత ఏ విధంగా ఉందో చూడండి, ఏ అభ్యర్థి ఏ విధంగానైతే మీ మీకు హామీలు చెప్పిన పనులు చేస్తాడో ఒకసారి ఆలోచించండి. ఇవాళ కలెక్టర్గా నేను పనిచేశా, నాకు ఇవాళ భగవంతుడిచ్చిన అదృష్టం, ఏ ప్రాంతం నుంచి అయితే కలెక్టర్గా పనిచేసి ఆ ప్రాంతం నుంచే మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా ఈ గడ్డ ఆదరణ పొంది, ఈ ప్రతి గుండె ఇవాళ ఆదరణ పొంది ప్రజల ఆదరణతో నేను ఇవాళ ప్రజల ముందుకు ఓటు స్వీకరించడానికి నేను అభ్యర్థిస్తా ఉన్నా. మరి వాళ్ళు ఆదరణతో ఘన విజయం సాధించబోతా ఉన్నా. ఒక్కటి ఆలోచించండి, ఏ ఓటర్ అయినా మహాశయులైనా కూడా, అన్నదమ్ములైనా అక్క చెల్లెళ్ళైనా అవసరం వస్తే ప్రభుత్వం నుంచి ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్తే కలెక్టర్ ఫోన్ చేస్తాడు. మరి అట్లాంటి కలెక్టర్ ఇవాళ అభ్యర్థి అయినప్పుడు అట్లాంటి కలెక్టర్ ఇవాళ మీ ముందు వచ్చి ఓటు అభ్యర్థించినప్పుడు పెద్ద మనసు చేసుకొని ఒక మంచి ఆఫీసర్గా నేను పేరు పొందిన, మీ అందరి ఆదరణ పొందిన నాకు మీ ఓటు వేసి ఆశీర్వదించండి అని చెప్పి ఈ వేదిక నుంచి నేను ఇవాళ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటర్ని సవినయంగా మనవి చేస్తా ఉన్నా. మరి కలెక్టరే ఎంపీ అయినప్పుడు అన్నీ తెలిసిన మనిషి, ప్రజా సమస్యలు ప్రజాప్రతినిధుల ద్వారా వచ్చినప్పుడు కలెక్టర్కే దరఖాస్తు పంపినప్పుడు, మరి కలెక్టరే మీ అన్ని సమస్యలు పరిష్కరించినప్పుడు మరి.